జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాక్యము, దేవుని వాగ్దానపు మాట అని చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఆరో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి, భక్తిహీనులకు కలుగు వచ్చుబడి శ్రమకు కారణము, జ్ఞానముల పెదవులు తెలివిని వెదజల్లును అన్న మాటలు మనం చదువుతున్నాం. మనం గమనిస్తే నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అన్న మాటను ప్రభు ప్రస్తాపించాడు ప్రియులరా. మరి నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని ఎందుకు అన్నాడంటే మనకు తెలుసు, భక్తుడు అంటాడు ఇంకో దగ్గర, నీతిమంతుని గుడారములో రక్షణను గూర్చిన సునాద గీతములు వినపడును అన్నమాట బైబిల్ గ్రంథంలో మనం బాగా తె చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. అయితే నీతిమంతుని ఇల్లు ఎందుకు గొప్ప ధననిధి, గొప్ప ధననిధి అన్నాడంటే అది త్రవ్వేదానికి సూచనగా నిధి అన్నాడు. మీకు తెలిసే ఉండాలి, అక్కడక్కడ అందరు అంటా ఉంటారు కదండి, రకరకాలుగా సంపాదన ఇక్కడ దొరుకుతుంది, అక్కడ దొరుకుతుంది అన్నట్లు మనం చూస్తాం. అయితే ఈ ధననిధి ఏంటయ్యా అంటే ఏమండి, మేలుకును సమాధానానికి సంతోషానికి సూచనగా ఇది ధననిధి అన్నాడు. ఎందుకని అంటే రేజు రోజు వారు ప్రార్థన చేస్తూ ఉంటారు, గంట గంటకు వారు ప్రార్థన చేస్తుంటారు. మేలు కోసం ప్రార్థన చేస్తారు, శ్రమ వచ్చినా ప్రార్థన చేస్తారు, ఏమండి సంతోషం వచ్చినా ప్రార్థన చేస్తారు, ఉద్యోగం వచ్చినా ప్రార్థన చేస్తారు, తన బిడ్డలు చదువుతున్నా ప్రార్థన చేస్తారు. దీనిని గొప్ప ధననిధి అన్నమాట ప్రస్తాపించాడు. మీకు అర్థం అవడానికి మరొక మాట నేను గుర్తు చేస్తాను. ఏమండి, నీతిమంతులు మార్గము యెహోవాకు తెలియను అన్నాడు కదా. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియనట్టు మరి అందరూ పోయే దారేంటి? అవన్నీ మార్గాలు కదా ఏమండి, అన్నీ మార్గాలే. కానీ నీతిమంతుల మార్గాలు యెహోవాకు తెలియను అంటే దాని అర్థం ఏంటి ఏమండి? వాళ్ళు చేసే ప్రతి పని ఆయనకి తెలియబడుతుందంట, ప్రతి మాట ఆయన చూస్తాడంట, ప్రతి ప్రవర్తన ఆయన గమనిస్తాడు అన్న మాటనే మనం గమనిస్తాం. ఎందుకనంటే మీకు తెలుసు, చాలామంది రోజంతా నీకు ఎదురవుతారు. ఎంతమందిని పలకరిస్తాం అంటే నీకు బాగా పరిచయమైన వారు, నీవు వారితో వారు నీతో ఓ మంచి సత్సంబంధం కలిగి ఉంటారు కాబట్టి వారినే పలకరిస్తారు. అదే పదం ఇక్కడ కూడా అంటాడు, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. మీకు మనకు అర్థం అవడానికి ఒక మాట మనం గుర్తు చేసుకోవాలి.
హానోకు గారి ఇల్లు గొప్ప ధననిధి అంటే ఎలా చెప్పాలంటే ఏమండి, మూడు వందల అరవై సంవత్సరాలు క్రీస్తుతో నడిచిన మాటలు మనం చూస్తాం, దేవునితో నడిచిన మాటలు చూస్తాం. ఎలా నడిచాడు మూడు వందల అరవై ఏమండి సంవత్సరాలు ఎలా నడుచుంటాడు? దీనినే ధననిధి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రేపు ఎటు వెళ్ళాలో, రేపు ఎలా ప్రయాణం చేయాలని ప్రతి విషయాన్ని ప్రార్థనలో కనిపెట్టి ప్రార్థన చేస్తూ దేవునితో స్నేహం కలిగి ఉండే దానిని ధననిధి అన్న పదాన్ని అంటూ ఇక్కడ త్రవ్వే కొలది త్రవ్వే కొలది మేలు కలుగుతుందంట. ఎప్పుడైతే కుటుంబంగా ఏమండి కుటుంబంగా కూడుకొని ఏమండి వాడు ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థిస్తూ, ఇరుగు పొరుగు కోసం, సంఘం కోసం, దైవజనుల కోసం, స్నేహితుల కోసం, యవ్వనస్తుల కోసం, చదువుతున్న బిడ్డల కోసం, ఇది ధననిధి, ప్రభునందు ధననిధి. వారి నీతిమంతుల ఇల్లు ఎప్పుడు ఎప్పుడు అందుకే అన్నాడు, నీతిమంతుని గుడారములో రక్షణ గూర్చిన. రక్షణ గూర్చిన అంటే దాని అర్థం మీరు రక్షింపబడండి రక్షింపబడండి అని చెప్పటం కాదండి. రక్షింపబడిన వారి జీవితాలను అనేకులకు దీపంగా, వెలుతురుగా, వెలుగుగా చూపించటమే ఆ రక్షణ గురించిన సునాద గీతం అన్న మాట ప్రస్తావించాడు. మరి నీ ఇల్లు కూడా గొప్ప ధననిధని దేవుడు అంటున్నాడు. మరి నీ కుటుంబంలో, నీ ఇంటిలో ఆ ధనాన్ని చేదుకునే లేదంటే త్రవ్వి తీసుకోగలిగినంత విశేషత ఉందనే నేను కూడా అనుకుంటున్నాను. హల్లెలూయా. ఆలోచించండి, ఆ గొప్ప ధననిధిని త్రవ్వి తీసుకోగలిగినంత ఏమండి సామర్థ్యత కలిగి ప్రతి నెల, ప్రతి వారం, ప్రతి రోజు, ప్రతి రాత్రి ప్రభు ముఖ దర్శనంలో నీ జీవితం వర్ధిల్లాలన్నది దేవుని మహా ఉన్నత. మరొక మాట నేను చదివి వినిపిస్తాను చూడండి. నీతిమంతునికి యథా యథార్థవంతునికి నీతియే రక్షకము అని రాయబడి ఉంది. యథార్థవంతునికి నీతియే రక్షకము ఏమంటే పదమూడు ఆరు ఏడు వాక్యాల్లో మనం చూస్తే సామెతల గ్రంథంలో. అందుకని నీతిమంతుని ఇల్లు ధననిధి ఎలాగో, నీతిమంతుని గుడారంలో రక్షణ గూర్చిన సునాద గీతము ఎలాగో, అలాగే నీతిమంతునికి రక్షణయే ఏమండి ఒక గొప్ప భాగ్యం అన్న మాటను కూడా మనం చూస్తున్నాం. మరి దూరాన సమీపాన దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరులారా, నీ ఇల్లు కూడా ఎప్పుడు సమాధానంతో, సంతోషంతో, సస్యశ్యామలముగా ఏమండి గొప్ప ధననిధిగా ఉండాలన్నదే దేవుని మహా ఉద్దేశం. ఆలోచించు, ప్రార్థించు, అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు.
ప్రభా, ఎవరైతే నీతిమంతులుగా ఉండగోరుచున్నారో నాయన అటు వారందరి ఇల్లు గొప్ప ధననిధి అన్నారు. మరి మిగతా వారి ఇల్లు ధననిధి కాదా అంటే, అయ్యా బలహీనతలతో నిండి గొడవలు, ఇబ్బందులు, కన్నీళ్లతో ఉన్నవారు ఎలాగూ ధనవంతులుగా ధన ధనవిల్లుగా ఉండను అన్నావు తండ్రి. ఎందరైతే బలహీనులుగా ఉన్నారో బలహీనుడైన వారిని కూడా బలపరిచి ధననిధులు కుటుంబాలుగా, ధననిధులు కలిగిన ఇళ్ళుగా మీరు మార్చమని ప్రార్థన చేయుచున్నా. ఈ వాగ్దానం దూరాన్ని సమీపాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆ రీతిలో మీ మహిమతో నింపి నడిపించి మీరు మహిమ తెచ్చుకున్నామని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.